నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఒకటి, రెండు, మూడు వార్డుల్లో నమస్తే నర్సాపూర్ కార్యక్రమంలో భాగంగా నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఆయా వార్డుల్లో ఇంటింటికి తిరుగుతూ ప్రజలతో నేరుగా మాట్లాడారు. స్థానికులు ఎదుర్కొంటున్న సమస్యలు, అవసరాలపై సమగ్ర వివరాలను అడిగి తెలుసుకున్నారు. మౌలిక సదుపాయాలు, డ్రైనేజీ సమస్యలు, రోడ్ల పరిస్థితి, మౌలిక వసతులపై ప్రజల ఆవేదనను తన చేతనే తెలుసుకుని వెంటనే స్పందించారు. సంబంధిత అధికారులతో మాట్లాడి తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రజలతో నేరుగా మమేకమవుతూ సమస్యలపై స్పందించే ఆవుల రాజిరెడ్డి గారి పని శైలిపై స్థానికులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
వాటిలో ఏమేమి సమస్యలు <laughs> అదే అదే అంతా
తిరుగుడు సార్, తిరగాలి కదా. అంత బాగా.
కమిటీల గురించి చెప్పినాం మనం.
మంచిది, అంతా కమ్యూనిటీ అది పోల్స్ గురించి చెప్పారు,
ఇది ఒకటి వైర్లు చెప్పినా ఒక స్తంభం.
ఈ ట్యాంకులు కూడా పనిచేస్తలేవు సార్.
చేస్తారు.
ఇవి పగిలిపోయింది మొత్తము, ఒకటి రౌండ్ అంతే ఉంది.
అదే చెప్పారు, ఇప్పుడే చెప్పారు, ఇప్పుడే చెప్పారు. ఉమ్. అదే అదే ఆలోచన చేద్దాం. ఇప్పుడు ఈ ప్లేస్ మనం ఏం చేద్దాము? ఆ? అంటే అందరికి ఇప్పుడు యూస్ఫుల్ గా లేదు ఇది.
లేదు.
ఆ? దీన్ని నేను యూస్ఫుల్ గా చేసే ప్రయత్నం చేద్దాం. ఉం? రైట్, మంచిది.
ఓకే.
గుంతలు తీసినట్టు కదమ్మా, మరి ఇక స్టా స్టార్ట్ చేయాలి కదా. మేస్త్రి దొరికిందా?
నేను మాట్లాడాలి సార్, ఇంకా మాట్లాడాలి.
ఇంకా మాట్లాడలే,
ఈయన ఇంకా నిలబడు.
మాట్లాడలే ఇంకా.
మాట్లాడాలి.
నమస్తే. మాట్ అదే అదే మాట్లాడండి ఇక, మళ్ళీ స్టార్ట్ చేసేస్తే అయిపోతుంది. ఎందుకంటే తొందర బేస్మెంట్కి వస్తే బిల్ వస్తుంది లక్ష రూపాయలు. ఆ? అదే అంటున్నా, చేసుకో వస్తున్నాయి అందరికి పడ్డ.
నిన్ననే.
ఏ రవి, ఆ, ఇది మీరు బిల్లు పడ్డాయి కూడా చూపించు, చూపి పడ్డాయి తొందర ఇస్తే తొందర వస్తాయి పైసలు.
చూపిస్తాను ఇటు చూపించాను.
ఆ?
అదే వాళ్ళది అదే ప్రాబ్లం సార్, వస్తుందా రాదా అనేది అట్లా బిల్ చూపిస్తాను.
లేదు వస్తుంది. ఆ?
మీరు బేస్మెంట్ కాగానే పడిపోతే ఎంబడే
ఉం?
సరేనా?
సరే.
పైసలు అందరికి వస్తాయి.
పోతే వాళ్ళ వాన వచ్చినప్పుడు
అలా అలా పడ్డాయి.
ప్రస్తుతానికి అసలు అట్లాంటి పైపర్లు వేపి.
ఏడ ఈడ కిందికి.